హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. ఓకే ఫ్రెండ్స్, మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ముందుగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అదేనండి మా పెద్దమ్మ వాళ్ళ కూతురు అయితే ఇక్కడ ఉందండి. మేము ఎలా ఉన్నామో వాళ్ళు కూడా వచ్చేసి ఇక్కడ అలాగే ఉన్నారండి, మాతోట కావిలి. కానీ ఏమంటే మాకైతే ఒకరో ఊరు దగ్గర అండి, వాళ్ళకి వచ్చేసి ఊరు వచ్చేసి 8 కిలోమీటర్లు ఉందండి ఇక్కడ. కానీ ఇక్కడ కూడా వాళ్ళకి కొండ ప్రాంతమే ఫ్రెండ్స్, మొత్తం వచ్చేసి ఇక్కడ ఎవరు ఉండరండి, వాళ్ళు మాత్రమే ఉంటారండి. కానీ కావిలి ఎక్కారు వాళ్ళు కూడా. వాళ్ళు మంచిగా ఎలా చేసినారు, వాళ్ళు కూడా ఎలా ఉన్నారు ఇక్కడ అనేది మీకు చూపిస్తాం రండి. ఓకే ఫ్రెండ్స్ రండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోనండి వాళ్ళు మంచిగా కట్టిన ఇద్దో చూడండి. చూడండి మా అక్క అయితే ఇక్కడ వచ్చేసి ఆమె అదేనండి, ఇక్కడ వచ్చేసి ఆమె అయితే గ్యాస్ అయితే లేదండి ఇక్కడ. కానీ వాళ్ళు వచ్చేసి ఇక్కడ సింపుల్గా అయితే బాగా నీట్గా అయితే వాళ్ళు కట్టుకున్నారండి. వాళ్ళు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు కట్టారు, మా పద్ధతిలో మేము కట్టేది మీకు చూపించాకండి. చూడండి పైన మంచి చూడండి ఎలా ఉందో. కానీ ఇలా రా. అబ్బో మెట్లు కూడా పెట్టినారు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మెట్లు కూడా పెట్టినారు. మంచి చూడండి ఎలా ఉందో. కానీ వర్షం పడితే పట్ట కప్పుకోవడానికి కానీ వాళ్ళు వచ్చేసి అలా పెట్టినారండి, కట్టెలు అలా చుట్టి పెట్టినారు మొత్తం వచ్చేసి. చూడండి ఇక్కడ చూడండి, మంచి ఎక్కడానికి మెట్లు కూడా పెట్టినారండి. ఆహా, ఓహో. చూడండి ఫ్రెండ్స్, బాగుంది మంచిగా. చూడండి ఒక ఎటు కాదన్నా ఒక 10 మంది దాకా పడుకోవచ్చండి. ప్లేస్ చూపి పైకి చూడండి, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఒక 10 మంది దాకైనా పడుకోవచ్చండి. అంత ప్లేస్ బాగా ఎక్కువ కట్టినారు వాళ్ళు కూడా. అది మేము వచ్చేసి ఇలా అయితే మేము కట్టలేదండి, మేము మంచం వరకు మాత్రం పెట్టినాము. మేము కట్టి పెట్టినది ఫస్ట్లో. కానీ ఇక్కడ చూడండి వీళ్ళైతే బాగా ఇలా కట్టెలు ఇలా చుట్టి పెట్టినారు బాగా ఇలా పైన. ఎందుకంటే ఎమ్మడే పట్ట వాన పడితే పట్ట ఇలా వేసుకుంటారు, వాన పడకపోతే పట్ట ఇలా తీసి గాలికి బాగుంటారు ఫ్రెండ్స్. చూసారు కదా, చూడండి బాల్తో పిల్లలు వచ్చినప్పుడు బాల్ కూడా కొని పెట్టుకున్నారు ఇక్కడ ఆడుకోవడానికి.
ఫ్రీగా.
చూడండి ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళు వచ్చేసి బైబుల్ అంటే ఆమె వచ్చేసి ఆమెనా దేవుని అయితే కొలుస్తుందండి. చూడండి బైబుల్ కూడా తెచ్చి పెట్టుకుంది. అదేనండి దేవుని నమ్ముకున్న వాళ్ళు వచ్చేసి ఆమెనా బైబుల్. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు ఎక్కడున్నా కానీ వాళ్ళ ప్రార్థన వాళ్ళైతే పోగొట్టరు కదా ఫ్రెండ్స్. వాళ్ళ ఎవరికి దేవుడు వాళ్ళకి నిష్ట కాబట్టి అలా వాళ్ళు చేసుకుంటున్నారండి. చూడండి పైన మంచిగా చూపించే కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. చూడండి ఇక్కడ వచ్చేసి మాలాగనే వాళ్ళు కూడా బోకులు పెట్టుకోవడానికి ఇలా పెట్టుకున్నారు. ఇవి వచ్చేసి ఇంకా బోకులు పెట్టుకోవడానికి ఏమన్నా కూరగాయలు లేదంటే వచ్చేసి ఏమన్నా పెట్టుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, చూడండి మాకు గ్యాస్ ఉంది, వీళ్ళకి గ్యాస్ లేదు. మేము గ్యాస్ తెచ్చుకున్నాం, వాళ్ళు గ్యాస్ తెచ్చుకున్నారు. చూడండి
అందిచ్చా, నువ్వు మాట్లాడుకో.
చూడండి ఇవి వచ్చేసి అదేనండి చెప్పే కదా, ఇక్కడ పొయ్యి గుండ్లు మాత్రమే ఉన్నాయి. కానీ ఈ పొయ్యి గుండ్లు వచ్చేసి వాళ్ళకి గ్యాస్ చూడండి ఫ్రెండ్స్, అవతల అవతల చూడండి మొత్తం వచ్చేసి కొండలో రాళ్ళు బాగా గుండ్రాగా తీసుకొచ్చి ఆయన పెట్టుకున్నారండి. చూడండి వాళ్ళ ఫ్యామిలీ పెద్దది.
ఇంతమందిని సాకాలండి వాళ్ళైతే బాగా గంజి పోసి అన్నం పెట్టి అవైనా సాకాలి ఫ్రెండ్స్. వాళ్ళతో పాటు ఈ కుక్కలు కూడా బాగా పెంచుతారు ఫ్రెండ్స్. ఇక్కడ కుక్కలు చూడండి, ఎన్ని కుక్కలు ఉన్నాయో.
సెల్లు ఛార్జింగ్ పెట్టుకొని కూడా
వాళ్ళకి బాగా రక్షగా ఉండేది ఇవేనండి. చూడండి మొత్తం వచ్చేసి ఇది ఒకటేనండి కుక్క. ఈ ఒక కుక్కకు వచ్చేసి పిల్లలు 7 మంది పిల్లలు, 7 మంది పిల్లలండి. అదేనండి ఒక రాజుకు వచ్చేసి 7 మంది పిల్లలు అన్నట్టుగా కుక్క కూడా 7 మంది పిల్లలు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇదిగో వీళ్ళు అన్నం వండి పెట్టుకునేది మంచిగా చెట్టు కిందనే కట్టి పెట్టుకున్నారు చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఏంటన్నా కూరగాయలు కానీ ఏంటైనా పెట్టుకోవడానికి కానీ అలా చూడండి.
కూరగాయలు
వావ్, వాళ్ళు ఊరగాయ కూడా పెట్టేసినారు ఫ్రెండ్స్. చూడండి సొంతంగా ఊరగాయ అయితే కూడా పెట్టేసినారు మా అక్క వాళ్ళు. ఓమ్మో ఏంది ఇంత గట్టిగా ఉంది ఈ డబ్బా, డబ్బా అయితే రాలేదు మూత. చూడండి ఫ్రెండ్స్ ఊరగాయ కూడా బాగా పెట్టినారు. వీళ్ళు బెస్ట్ కాదు మనకన్నాలే బుజ్జి. చూడండి మొత్తం చెట్టు మీదనే కాపురం, ఈ కాపురం చెట్టు మీద. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకన్నా కరెంట్ ఉంది, మాకు అది కూడా లేదు ఫ్రెండ్స్. చూడండి కరెంట్ ఎలా ఉందో, ఇక్కడ కరెంట్ స్తంభం దగ్గర. అది కాక వచ్చేసి ఛార్జింగ్ పెట్టుకోవడానికి లైటు వాళ్ళకు ఉన్నాయి.
ఛార్జింగ్ పెట్టించుకోండి.
కానీ మాకైతే కరెంట్ అయితే లేక మేము కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం ఫ్రెండ్స్. కానీ వాళ్ళకు బాగా కరెంట్ కూడా ఉందండి ఇక్కడ. చూడండి ఇక్కడ వచ్చేసి బోకులు కడుక్కుంటది. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి బోకులు కడుక్కుంటది. ఇక్కడ వచ్చేసి ఆమె నీళ్ళు చూడండి, మాకు ఒక పెద్ద డమ్ము ఉంటే లేదో సొగ డమ్మే ఉందండి. ఇక్కడ వచ్చేసి వాళ్ళకి మళ్ళీ నీళ్ళు డైలీగా అయితే వస్తాయిలేండి. కాకపోతే చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి డమ్ము చూడండి ఎలా ఉందో, నీళ్ళ డమ్ము వాళ్ళకి. ఇక్కడ బోకులు. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇక్కడ వచ్చేసి కుక్కలకి కుక్క పిల్లలకి వచ్చేసి చూడండి ఎలా ఉందో కుండ, బాణకుండ పెంకు అనేది అవైనా బాగా తయారు చేసి పెట్టింది చూడండి. దానికి నీళ్ళు పోయడం కానీ దానికి గంజి కూడా చూడండి, గంజి ఎలా పేరుకుందో బాగా నాకేసినాయి కుక్కలు. చూడండి మొత్తం ఇదంతా చుట్టుపక్కల వచ్చేసి చూడండి, కొండ తిప్ప కూడా వీళ్ళకి దగ్గరే చూడండి. ఇదంతా తోటేనండి. అక్కడ వచ్చేసి ఆ పక్క చిన్న తోట, ఇది వచ్చేసి మాడి తోట చూడండి. ఇక్కడ ఎలుగుబంటి వచ్చి పోతుంటదండి. ఎలుగు చాలా అంటే చాలా భయంగా బతుకుతూ ఉంటారు ఇక్కడ. అదో చూడండి మా అక్క, చాలా అంటే చాలా భయంగా భయంగా బతుకుతూ ఉంటారండి. కానీ కాకపోతే అంతా దేవుడే కాపాడాలండి నన్ను. కానీ చూడండి వాళ్ళైతే వాళ్ళ అంటే వాళ్ళు ఎలా ఉండాలా ఏందనేది రాత్రి ఎగల వాళ్ళు బాగా మంచి పైన ఉంటారు, కానీ కింద అయితే పడుకోరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ పురుగు బుట్ట అనేది ఒకవేళ వచ్చినా కూడా అది పాకకుండా అది వచ్చేసి మన మీదకి రాకుండా అనేది వాళ్ళు అలాగే మా అలాగే వాళ్ళు కూడా కట్టి పెట్టుకున్నారు చూడండి. చూడండి మొత్తం ఇలా శుభ్రం చేసి పెట్టుకొని బాగా ఇక్కడ సదరంగా బాగా చేసి పెట్టుకుని చూడండి.
చూడండి ఫ్రెండ్స్, కట్టెలు వచ్చేసి అదేనండి, మంచిగా వచ్చేసి కట్టెలు వచ్చేసి చూడండి ఎలా కట్టి పెట్టిందో మొత్తం ఇలా కట్టి పెట్టినారండి మా బావ అక్క వాళ్ళిద్దరు. చూడండి ఇలా ఇక్కడ దాకైతే బాగా పెద్దగా కట్టి పెట్టినారండి. ఇదంతా చూడండి ఇలా కట్టి పెట్టినారు బాగా మంచిగా. కానీ మేమైతే ఇక్కడైతే ఇలా చుట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు గ్యాస్ ఉంది, అలా వచ్చేసి పెట్టుకుందామని మేము ఆలోచన చేసి ఏమైనా గ్యాస్ పెట్టుకోవడానికి అంత శుద్ధంగా పెట్టుకోవాలని మేము పెట్టుకున్నామండి. కానీ వీళ్ళు మాత్రం ఇలా కట్టలేదండి. ప్రతి ఒక్కరు ఇలా ఇలా అయితే మేము కట్టినట్టయితే కట్టరండి. కాకపోతే ఎవరు వేసినా కూడా మంచిగా ఇలాగే వేసుకుంటారండి ఇక్కడ వచ్చేసి. కానీ ఇలా వచ్చేసి ఇలాగేనండి ప్రతి ఒక్కరు ఎవరన్నా కావిలి ఉండేటోళ్ళంతా వచ్చేసి మాడి తోటకు కావిలి ఉండాలనుకుంటే ప్రతి ఒక్కరు ఇలాగే ఉండాల్సిందండి. ఇలా ఎక్కడైనా కానీ సరే ఎక్కడ తోటకి ఎక్కినా ఇలాగే ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, అదేనండి మీకైతే ఒకటి చెప్పడం మర్చిపోయానండి నేనైతే. మేము వచ్చేసి చూపిస్తారండి ఫ్రెండ్స్. అక్కడ తిప్ప వస్తుంది కదండి మీకు కొండ తిప్ప, ఆ కొండ తిప్ప అవతల మేముంటాం, కొండ తిప్ప యువతల వీళ్ళు ఉంటారండి. కానీ నడుచుకుంటూ రావాలంటే 1 కిలోమీటర్ కానీ 2 కిలోమీటర్లు కానీ అక్కడి నుంచి ఇక్కడికి మాకు రావడానికి 2 కిలోమీటర్లు పట్టిద్ది ఫ్రెండ్స్. ఆ అవతల నుంచి అవతల నడుచుకుంటూ రావాలంటే 2 కిలోమీటర్లు అయితే పడుతుందండి. వీళ్ళ దగ్గరికి రావాలంటే ఎప్పుడైనా రావాలనుకున్నప్పుడు అలా రావచ్చండి మేమైతే. కానీ ఆ అవతలకి దిగితే అవతలకే ఉంటామండి, ఈ అవతల దిగితే ఈ అవతల ఇలా వస్తుంటారు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ కుక్కలు. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు ఉండడం ఇలా వీళ్ళు ఎలా ఉన్నారు అనేది మీకు, వీళ్ళు ఎలా ఉన్నారు అనేది మీకు నేను చూపించానండి, మా అక్క వాళ్ళు ఎలా ఉన్నారు అనేది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే దయచేసి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలో కలుద్దామండి. ఇలాంటి వీడియో చూపిస్తూ ఉంటా, చూస్తుండండి. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.